6.
మొదటి బహుమతి 75,000 రూపాయలు, 60,000 రూపాయలు సంగీ ధనంజయ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాలకృష్ణ గారు మరియు గుత్తుకొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెదమరేలు గారు 15,000 రూపాయలు. రెండవ బహుమతి 60,000 రూపాయలు పొంగులూరి పుల్లయ్య గారు, కొండపల్లి అమరలింగేశ్వరరావు గారు మరియు గుత్తుకొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెద్దమరేలు గారు. మూడవ బహుమతి 40,000 రూపాయలు గోరంగ చంద్రవేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోరం నాగేశ్వరరావు గారు, పల్నాడు జిల్లా బీసీఎల్ అసోసియేషన్ పర్సన్ గోరంగ శివశంకర్ గారు.
హలో హలో
మూడో బహుమతి నాలుగో బహుమతి 30,000 రూపాయలు కందా మస్తాన్ జాని, మాజీ మండల కోఆప్షన్ మెంబర్ మరియు ఎస్ఎస్ఆర్ ఆంజనేయ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎస్వీఆర్ కృష్ణ, ఎస్వి సుబ్రహ్మణ్యం. ఐదో బహుమతి బాలాజీ వీడియో షోరూమ్ కారంపూడి కలోట్ల ముని గారు, మారిశెట్టి నరసింహరావు గారు, కలుట్ల రమేష్ గారు. ఆరో బహుమతి పల్నాడు డిజిటల్స్ ట్రాక్టర్స్ జానీ. వీరందరికీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరియు కమిటీ వారికి బండను స్పాన్సర్ చేసిన వారు కమిటీ వారికి బండను స్పాన్సర్ చేసిన వారు ఇవాళ సీనియర్స్ విభాగంలో బండను కమిటీ వారు స్పాన్సర్ చేసిన వారు పలిశెట్టి యలమన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పలిశెట్టి రాఘవ గారు, పలిశెట్టి శ్రీనివాసరావు గారు, పలిశెట్టి రాఘవ గారు. జూనియర్ సబ్ జూనియర్స్ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు నాగార పరసుబ్బారావు జ్ఞాపకార్థం వారి కుమారులు నాగారపు రంగా గారు, నాగారపు రాముడు గారు. ఆరుపల్ల విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు తోట పెదపుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట వెంకట నరసింహరావు గారి అబ్బాయి గారు. తిరునాళ్ళకు వచ్చినటువంటి అందరికీ రైతు సోదరికి ఆహ్లాదం కలిగించడానికి గత 2-3 నెలల నుంచి వాళ్ళ సొంత పనులు పక్కన పెట్టి కారంపూడి రైతు సంఘం వారు ఈ పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మిన శ్రీనివాసరావు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగారపు రామకృష్ణ గారు, పలిశెట్టి హనుమంతరావు గారు, పలిశెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరు కారంపూడి రైతు సంఘం సభ్యులు. వీరితో పాటు ఎక్స్-ఎంపీపీ గారు నాగుల నాయక్ గారు తమ వంతు సహకారం అందించారు. వీరితో పాటు శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘ సభ్యులు జక్కా వీరయ్య గారు, పురంశెట్టి వెంకటేశ్వర గారు, బొమ్మిన వీరబ్రహ్మ గారు, జక్కా నరసింహరావు గారు, పలిశెట్టి రాఘవ గారు,
నక్కా వంశీ తేజ గారు హాయ్ బ్రదర్. బంటు గారు హాయ్. సింగిరెడ్డి రవీంద్ర గారు హాయ్.
గణితి అమరయ్య గారు, తోట శ్రీనివాసరావు గారు, పెనుగొల్ల బ్రహ్మం గారు, బంకు శ్రీనివాసరావు గారు, మిరియాల వెంకటేశ్వర గారు, సంగినేడి బాలకృష్ణ గారు, ఆపరేటర్ కొండా గారు, కోనేటి నాగయ్య గారు, కోనేటి వెంకటరామయ్య గారు, ఏనుగు రామయ్య గారు, వీరందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి అందరూ సహకరించారు.
మీరు 20 నిమిషాల్లో స్టార్ట్ అవుతుందండి. మంగళగిరి జగదీశ్వరరావు
వీరందరికీ కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కొద్ది నిమిషాల్లో
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సంతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. లైన్ నరసింహ జత రావాలని వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి.
దయచేసి పోలీసు వారు ఎడ్ల పందాల దగ్గర రావాలండి.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించిన వారు కీర్తిశేషులు పరిశెట్టి యలమంద గారి ధర్మపత్ని వీరమ్మ గారు, నాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అంజయ్య గారు, శ్రీను గారు, రాఘవ్ గారు బండను బహుకరించారు.
కార్లు అవతల పెట్టాలండి. ఓన్లీ పోలీస్ వెహికల్స్ కి ఇక్కడ దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. కార్లను అక్కడ పెట్టాలి.
మొదటి జత రావాలండి.
జగదీశ్వర్ రెడ్డి గారు డ్రా లిస్ట్ పెట్టా చూడండి, యూట్యూబ్ కమ్యూనిటీలో పెట్టాను. అలాగే డ్రా లిస్ట్ కూడా వీడియో ఉంది చూడండి. యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను డ్రా లిస్ట్ పేపరు. రామరెడ్డి గారు హాయ్ అండి.
రాముడు గారు స్టేజ్ పైకి రావాలి. నాగారు బ్రాహ్మణుడు గారు ఈరోజు రెండు రాష్ట్ర స్థాయిల్లో ఎడ్ల బృందాల కార్యక్రమానికి విచ్చేస్తున్న మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో గత 5 రోజుల నుండి నవ్వుతున్న భవిష్యత్తుగా కనివిని ఎరగని రీతిలో 5 రోజుల నుంచి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మన బ్రహ్మానంద రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు మన కారంపూడికి విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు,
బండ వెయిట్ వచ్చేసి 23 క్వింటాలండి.
గుంటూరు పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి గారు, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, వీరందరూ ఒక 10 నిమిషాలు వచ్చి మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. రైతు సోదరులందరూ కొద్దిగా తీవ్రమైన పడకుండా ఎడంగా ఉండి కార్యక్రమాన్ని సాధించాలి. కమిటీ వారు ఒరికే గడిలో ఉన్నారు, మిగతా వాళ్ళు మొత్తం బయట ఉండాలి. పోలీసు వారు సహకరించండి.
బండ వెయిట్ వచ్చేసి 23 క్వింటాలండి. ఇది కోర్టు మొత్తం అంతా ఇసుకంగా బయటకు గుంజిచ్చారండి. ఈరోజు కొద్దిగా లైట్గా ఉంటుంది సీనియర్స్ విభాగానికి.
హలో శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. లైన్ నరసింహ.
దయచేసి బయట వ్యక్తులు గడి లోపల రావద్దు. స్టేజ్ నుంచి అందరూ దిగాలండి. కమిటీ సభ్యులు మాత్రమే స్టేజ్ పైన ఉన్నారు, మిగతా అందరూ దిగిపోవాలి. బొమ్మిన వీరబ్రహ్మ గారు అందరూ బయటికి పంపించాలి. ఓన్లీ కమిటీ మెంబర్స్ నుంచి. జక్కా నరసింహరావు గారు చేతులు వెనకట్టుకొని నించోవడం కాదు, మెయింటైన్ చేయాలి.
మన పెదకాపు గారు బొమ్మిన కొండలరావు గారు స్టేజ్ పైకి రావాలి. సిద్ధయ్య స్టేజ్ దగ్గర ఉండాలా? మరికొద్ది నిమిషాల్లో ఎడ్ల పందాలను ప్రారంభించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు 5 రోజుల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ వారికి, పోలీసు వారికి సహకరించారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే ఇవాళ ఒక్కరోజు కూడా ఇది మన ప్రోగ్రాం, మనందరిది, మనందరం ఇట్లనే సహకరించుకొని ఇవాళ కూడా ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తున్నాం.
Nitin hi brother, Sai bro.
Hyderabad నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చంద్రమౌళి గారు వచ్చారు. స్టేజీపై రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. కోటయ్య గారు 5 రోజుల నుంచి బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఉపచార కోటయ్య గారు దయచేసి గంటలకు ఎవరు రావద్దు, బయటనే ఉండాలి. మరి కొద్ది నిమిషాల్లో పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. శాలివాహన సంఘం సభ్యులు బొంకూరి సుబ్బారావు గారికి కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 5 రోజులు కష్టపడుతున్నారు.
ఇదేలే.
ప్రతి మ్యాచ్కి ఈరోజు ఆఖరి రోజు, ఐదో రోజు జాక్ పాట్ సీనియర్స్ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ ప్రైజ్ మనీ 75,000 రూపాయలు. ప్రైజ్ మనీ 75,000 రూపాయలు. సంగినేని ధనంజయరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సంగినేని బాలకృష్ణ గారు మరియు గుత్తికొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెదమర్యాల గారు 15,000 రూపాయలు.
లైవ్ ఇప్పుడు జరిగేది.
రెండవ బహుమతి 60,000 రూపాయలు తమ్ములూరి పుల్లయ్య గారు, ఎక్స్ వైస్ ఎంపీపీ గారు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి గారు మరియు కొండపల్లి అమర్లింగేశ్వరరావు గారు.
అగో ఇక్కడ కొడితే లైవ్ అని వస్తుంది కదా.
మరియు గుత్తికొండ శ్రీకాంత్ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు పెదమర్యాల గారు 10,000 రూపాయలు. ఇద్దరు కలిసి 60,000 రూపాయలు. మూడవ బహుమతి 40,000 రూపాయలు గోరంట చిన్న వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట నాగేశ్వరరావు గారు, పల్నాడు జిల్లా బీసీసీఎల్ స్పోక్స్ పర్సన్ గోరంట శివశంకర్ గారు. నాలుగో బహుమతి తండా మస్తాన్ జాని గారు, మాజీ మండల కోఆప్షన్ మెంబర్ మరియు ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎస్వీఆర్ కృష్ణ గారు, సుబ్రహ్మణ్యం గారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు Balaji hero showroom Karampudi, collector Ramesh గారు, మార్సెట్ నరసింహరావు గారు. ఆరో బహుమతి 10,000 రూపాయలు పల్నాడు డిజిటల్స్ డాక్టర్ జానీ గారు.
హలో,
వీరందరికీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం. గురిజాల పశు ప్రదర్శన కమిటీ వారు మన కారంపూడిలో జరుగుతున్నటువంటి పోటీల్లో వారి యొక్క పాంప్లెట్ను విడుదల చేయడానికి వచ్చి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. కారంపూడిలో జరుగుతున్నటువంటి పోటీల్లో గురిజాల పోటీల యొక్క
మంచిది రమ్మనండి మాస్టారు, స్టేజ్ దగ్గర రమ్మనండి, స్టేజ్ వేదిక పైకి రమ్మనండి.
వారిని ఆహ్వానిస్తున్నాం వేదిక పైకి రావాల్సిందిగా.
ఈరోజు సీనియర్స్ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు పల్సెట్టి రమణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పల్సెట్టి రాఘవ గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, పల్సెట్టి రాజశేఖర్ గారు.
వస్తావు.
జూనియర్స్ అండ్ సబ్ జూనియర్స్ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు నాగల పసుపు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నాగల రంగా గారు, రాముడు గారు. ఆరు పళ్ళ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు తోట పెదపల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు. గురిజాల నుంచి రైతు సంఘం సభ్యులు వచ్చారు. వారందరికీ స్టేజీ పైకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
అన్నా పెద్ద.
గురిజాల నుంచి జక్కా వీరయ్య గారు ఆపరేటర్.